హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో సర్వరోగ నివారిణి సంజీవని లాంటి మునగాకు పొడిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందైతే మునగాకును తీసుకొని ఇలా ఆకలిగా తెంపేసుకున్న తర్వాత బాగా కడిగేసి వాటర్ ఏమి లేకుండా ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని అందులోకి పల్లీలు, మినపప్పు, ధనియాలు, అలాగే జీలకర్ర, ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు లేదా పుట్నాలు, అలాగే పదిహేను నుంచి ఇరవై వరకు ఎండుమిర్చీలు, వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ముందుగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న మునగాకును వేసుకొని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
కొని.
మునగాకు అనేది ఇలా క్రిస్పీగా అవ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక మునగాకని చల్లారనివ్వాలి. ఆ తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వాటిలోకి పసుపు, ఉప్పు కూడా వేసేసి ఇలా పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మునగాకును కూడా యాడ్ చేసి మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతే. ఇది షుగర్ పేషెంట్స్కి కానీ హార్ట్ పేషెంట్స్కి కానీ చాలా చాలా వర్క్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.